ఏంటి ఆ అందరూ పలకలు బయటికి తీయండి ఓకే ఇప్పుడు అందరూ ఆ ఇల్లు నీట్గా గుండ్రంగా చక్కగా రాయాలి సరేనా శబ్దం బయటకు వచ్చిందో రే నోర్మి మాట్లాడుకో సరే మీరు రాస్తుండండి నేను ఇప్పుడే వస్తాను ఈ పలక చూడు పగిలిపోయిందో చూడు మా నాకు కొత్త పలక తెచ్చాడు నాకు మా అమ్మకుంటుంది నీకు మీ అమ్మకుంటుందా నాకు ఎప్పుడు మా నాన్నే కొంటాడు నాన్న నాన్న అంటే తెలీదా నాన్న అంటే నాన్నే నీకు నాన్న లేడా దేవుగాడికి నాన్న లేడాంట్రా నేనే పగల కొట్టాను రేపు ఇంకో పలకొంటే నాకు నాన్న కొనిచ్చే పలకే కావాలి ఏమైందిరా నీకు అందరికి వాళ్ళ నాన్న లేకుంటారంటగా నాకెందుకు నువ్వు కొంటున్నావు నాకు లేడా అరే రమ్మటూటే నేను తినను

నాకెప్పుడు మా నాన్నే కొంటాడు మా అందరు పలకలు పగల కొట్టాడు టీచర్ ఎరా పగల కొట్టావా నెగతాలు చేశాడు చేస్తే ఇవన్నీ పగల కొడతావా వెళ్ళరా వెళ్ళి గోడ కూర్చో వెళ్ళావు రే మీరందరూ నిలబడ్డారండి కూర్చోండి కూర్చోండి ఎక్కాల్ చదవండి ఓకే అంటే వెళ్ళిపోమంటావా అలా ఏం కాదు అమ్మ ఇంట్లోనే ఉన్నారా ఉండే ఉంటుంది ఒకసారి నన్ను కల్పించవా కలిసే ఉండబోతున్నాం కదా ఆ టైం వచ్చేలోగా ఒక్కసారి కలిస్తాను ఎప్పుడు అడిగినా ఇలాగే దాటేస్తావు ఇవాళ ఎలా అయినా అమ్మని పరిచయం చేయాల్సిందే సరే అమ్మా అమ్మా ఎవరు నేను నా పేరు సిల్పా శిల్ప అమ్మా కూర్చో ఎలా గుర్తుపట్టారు వాడి కళ్ళల్లో నీ రూపం వాడి గుండె చప్పుల్లో నీ మాట నాకు బాగా పరిచయం నేను గుర్తుపట్టను ఏం తీసుకుంటావు మీ ఆశీర్వాదం అది నీకెప్పుడు ఉంటుందమ్మా నేను ఊహించిన దానికంటే చాలా బాగున్నావు అమ్మా ఒక మాట అడగనా దేప్పుడు ఎందుకంత కోపంగా ఉంటాడు అది కోపం కాదమ్మా బాధ నా గతం వాడి జీవితాన్ని మార్చేసింది నేను వెళ్లిగాని వెళ్ళి మోసపోయిన ఆడదాన్ని ఒక్కని నమ్మి మోసపోయాను నన్ను మోసం చేసే అతను తప్పు చేశాడు కాని శిక్ష దేవస్తున్నాడు చిన్నప్పటి నుంచి ఈ సమాజం వాడిని తండ్రి లేని పిల్లాడని గేరు చేస్తుంటే ఈ సమాజం మీద వాడు కోమాన్ని పెంచుకున్నాడు అమ్మా ఈ ప్రపంచంలో వాడు ప్రేమించేది నొక్కదాన్ని నువ్వు లేకపోతే వాడు బతకడు అందుకే తల్లిగాడు నాకు మాట ఇవ్వమ్మా వాణ్ ఎప్పుడు మోసం చేయనని వాణ్ణెప్పటికీ వదిలిపెట్టనని ఒంటరిగా ఢిల్లీలో మనం ఏ నిర్ణయం తీసుకొచ్చామో చెప్తే అమ్మాయి థ్రిల్ అవుతుందంటావా షాక్ అవుతుందంటావా రెండు అవదు సిగ్గుపడుతుంది చూద్దామా గ్యారంటీ చూద్దాం ఎప్పుడొచ్చారు ఇప్పుడే నాకు అసలు ఏం తీసుకొచ్చారు మీరు చెప్పదు లాక్టాప్ చాలా చిన్నది హైదరాబాద్ బిర్యానీ అబ్బా మీరిలా వదిలేస్తే పెన్ను తెచ్చారా పెన్సిల్ అడుగుతుంది తల్లి నీ కోసం మీ నాన్న మంచి మొగ్గు చూసి ఐదు వందల నోట్ చెయ్యి కదిపితేనే వెయ్యి రూపాయల నోటు చక్రపాణి కానీ కన్ను సైగ చేస్తేనే కోటి రూపాయల సూట్ కేసు కదిపేవాడిని తెచ్చానమ్మా అల్లుడిగా ఆర్ యు హ్యాపీ ఎవరమ్మా అతను నో డాడీ ఎవరు లేరు ఐఎం సారీ కూతురి మనసులో ఏముందో కళ్ళు చూసి చెప్పగలమా నేను నీ మనసులో ఎవరు ఉన్నారు చెప్పు ఎవరు నో డాడీ ఎవరు లేరు రియల్ ఎస్టేట్ ఓనర్ పోనీ మినిస్టర్ గారు అబ్బాయి ఐఏఎస్ ఐపీఎస్ ఇంకెవరమ్మా అతను సారీ వైఫ్ దాన్ని నోరు ముహించగలవు గానీ దాన్ని మనసు ముహించలేవు కదా అది కాదండి మీరు దాన్ని పూల మీద నడుస్తానంటుంది శిల్ప నీకు అభ్యంతరం లేకపోతే నీ ప్రియుణ్ణి అదే నీ కాబోయే భర్త నన్ను కలవమని చెప్తావా చంపేస్తారా నేను బిజినెస్ మెన్ అమ్మా హెంచిమెన్ ని కాదు ఆ హిమ్ టు బై నైన్ ఓ క్లాక్ టుమారో